Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామములో అందరికీ శుభములు. గత శుక్రవారం Glimpse of glory అనే మా ఛానల్ నుండి కీర్తనల గ్రంథం 7వ అధ్యాయము 9 నుండి 17 వరకు ధ్యానించుకున్నాము. నేటి వాక్య భాగం కీర్తనల గ్రంథం 8వ అధ్యాయము ఆకాశములలో నీ మహిమను కనపరచు మా ప్రభువా అనే అంశమును ధ్యానిద్దాం. ఈ కీర్తన ప్రధాన గాయకునికి గితీత్ రాగమును బట్టి పాడదగినది. దావీదు కీర్తన. కీర్తన 8:1. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది. ఆకాశ విశాలములో సూర్యచంద్ర మండలాలు, గ్రహములు, నక్షత్ర రాశులు, మేఘమండలాలు వంటి ఎన్నో వింతలు విశేషాలను దేవుడు ఆకాశ శూన్యములో నిలువబెట్టాడు. వాటి ప్రభావంతో భూమిపై సూర్యోదయం, సూర్యాస్తమయం, పగలు రాత్రి, ఋతువులు, కాలములు ఏర్పడుచున్నవి. వెలుగు, వేడి, చీకటి, అంధకారము ఇవన్నీ దేవుని మహిమను కనుపరుస్తున్నాయి. భూమి ఆకాశముల సృష్టికర్త సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడైన దేవుడే. ఆకాశములు దేవుని చేతి పనిని వివరించుచున్నవి. లెక్కింప శక్యము కాని నక్షత్రములను దేవుడు అబ్రహాముకు చూపి, నీకు చేతనైతే నీవు లెక్కించుకో, నీ సంతానము అలాగవునని చెప్పాడు. ఆకాశ వస్తురూపముల మహిమతో భూమి గమనము, సృష్టి మనుగడ ఇవన్నీ దేవుడు మానవుల కొరకే చేశాడు. అయితే సృష్టి దేవునికి విధేయత చూపి వాటి వాటి బాధ్యతలను నెరవేర్చి భూమి అందంతటా ప్రభావము గల దేవుని నామమును మహిమపరుస్తున్నది. సృష్టి అంతా మనిషి మనుగడకు, సుఖ సంతోషాలకు తోడ్పడుచున్నది. కీర్తన 8:2. శత్రువులను పగ తీర్చుకున్న వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటిపిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. చంటిపిల్లలకు కోపతాపాలు, పగ, ప్రతీకారం తెలియవు. చంటిపిల్లను తల్లి దండిస్తున్నప్పుడు ఏడుస్తూ ఆ తల్లి లాలననే కోరుకొని ఆదరింపబడి ఆదమరచి ప్రశాంతంగా నిద్రపోతుంది. అట్టి నిష్కల్మషమైన మనసుతో ఎవరైతే దేవునికి స్తుతులు చెల్లిస్తారో ఆ స్తుతుల మూలముగా శత్రువులు మిత్రులుగా మారిపోతారు.
పగ తీర్చుకొనుటకు మాటు కాసి పొంచుండువారు కూడా ఆప్తులుగా మారిపోతారు. ఇది వాస్తవం. ఇటువంటి అద్భుత కార్యాలు మా కుటుంబంలో మేము కండ్లారా చూచాము. మా చిన్నతనములో నా తండ్రి గారు వీరభద్రపురం జీడిఎం చర్చిలో సంఘ పెద్దగా ఉండి ఆత్మల భారముతో బుధ శనివారాల రాత్రులు సంఘములో ఉపవాస ప్రార్థనా కూడికలు బలముగా నడిపించేవారు. సంఘ కాపరి దైవజనులు మల్లిపూడి జాషువా తాతయ్య గారు. వారు గొప్ప ప్రార్థనాపరులు, ఆత్మల భారము గలవారు, అనేక సంఘాల స్థాపకులు. ఆ దినములలో రాత్రి ప్రార్థనా కూటాలకు కూడా పసిపిల్లలతో కుటుంబాలు కుటుంబాలుగా వచ్చేవారు. వేల్పూరు, రేలంగి, కావలపురం, పాలంగి వంటి సమీప గ్రామాల నుండి కూడా ఉపవాస ప్రార్థనలకు వచ్చేవారు. ఉజ్జీవము పొంగి పొర్లి ప్రవహించే సమయంలో సంఘంలోని ఒక వ్యక్తికి నరహంతకుని ఆత్మ పట్టుకొని నా తండ్రి గారిని, అతడు నాకంటే చిన్నవాడు, సంఘ పెద్ద ఏంటి, ఇలా వాడబట్టం ఏంటి, ఎలాగైనా హతమార్చాలని పగా కక్షలతో రగిలిపోతూ నిత్యం కత్తి పట్టుకుని తిరిగేవాడినని ఆ ఉజ్జీవ ప్రవాహములోనే కొట్టుకొచ్చి మార్పు చెంది పశ్చాత్తాపంతో ఒప్పుకొని సాక్ష్యం చెప్పాడు. తదుపరి సేవకుడిగా మారిపోయాడు. ఇదే శత్రువులను పగ తీర్చుకున్న వారిని మాన్పివేయుటకై విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటిపిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు అనే వాక్య సత్యం. ఉదయ సాయంత్రాల కుటుంబ ప్రార్థనలలో సమస్యలను ఎత్తిపట్టి ప్రార్థించేవారము. బాల్యము నుండే ప్రార్థనా పోరాటమును నేర్చుకుని జరుగునని మేమనుకొనని భయంకరమైన క్రియలు, అన్యజనులు కలవరించే కార్యాలు మా జీవితాలలో అనుభవించాము. అన్ని కార్యాలలో తృప్తి, సఫలత కలిగి దేవుని స్తుతించేవారము. దేవుని వాక్యము నేటికి ఎప్పటికీ సజీవమైనది. దావీదు మహారాజు జీవితంలో జరిగిన సజీవ కార్యాలు నేటికి మనకు మాదిరిగా నిలిచి ఉన్నవి. కీర్తన 8:3-5 వరకు. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు. దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు. మహిమా ప్రభావములతో వానికి కిరీటం ధరింపచేసి ఉన్నావు. దేవుని హస్తకృత్యములైన ఆకాశ మహాకాశములను, చంద్ర నక్షత్రములను రాత్రివేళ ఆకాశం వైపు తల పైకెత్తి చూస్తే దేవుని ఎడల కృతజ్ఞత, దైవ చింతనతో ఆయన మహిమా ప్రభావములు, బలశౌర్యములు ఎంతటివో మన ఆలోచనకు అందక భయమును పుట్టిస్తాయి. మన కనుల నుండి బాష్పబిందువులు రాలుతూ ఈ లోకమంతటిలో మన స్థానం ఎంత స్వల్పమైనదో గ్రహిస్తాము. సూక్ష్మజీవి కన్నా చిన్నవారము, వెర్రివారము అని విషదమవుతుంది. ఆయన ఎంత మహోన్నతమైన దేవుడంటే అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను.
ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అని సెలవిచ్చాడు. ఆయన ఆకాశం నుండి భూమి మీద వరకు ఆవరించి ఉన్న మహిమాయుక్తమైన భీకరమైన దేవుడు. తన పుడిసిటిలో జలములు కొలిచినవాడు, జానతో ఆకాశముల కొలచూచినవాడు, భూమిలోని మన్నును కొలపాత్రలో ఉంచినవాడు, త్రాసులో పర్వతములను తూచినవాడు, కొండలను తూచినవాడు మన దేవుడు. అట్టి మహోన్నతమైన దేవుడు మనుష్యుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడేపాటివాడు, నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు. అయినా దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి మహిమా ప్రభావములతో వానికి కిరీటం ధరింపచేసి ఉన్నానని సెలవిస్తున్నాడు. దేవుని అనాది సంకల్పమును నెరవేర్చుకున్నటకు ఆయన పోలిక చొప్పున ఆయన ఊపిరి ఊది ఆదామును నిర్మించాడు. ఆదాము దేవుని ఉపదేశములను అతిక్రమించి అవిధేయుడిగా పాపం చేశాడు. ఆదాము అవిధేయత ద్వారా లోకములోనికి పాపము మరణము ప్రవేశించి లోకము నశించిపోవచ్చునందున దేవుడు తన కుమారుడైన క్రీస్తును రక్షకునిగా నరావతారంతో ఈ లోకానికి పంపించాడు. కుమారుడైన క్రీస్తు తండ్రికి విధేయుడై సర్వ మానవాళి పాప పరిహారము కొరకు శిలువలో తన ప్రాణమును బలిగా అర్పించాడు. ఈ విధముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలవుటకు మనలను నియమింపలేదని వాక్యము సెలవిస్తుంది. దేవుని వాక్యాన్ని విని అంగీకరించి వాక్యానుసారముగా జీవిస్తే ఆ ఉగ్రత నుండి తప్పింపబడతాము. దేవుడు ఇంతటి బృహత్తర ప్రణాళిక నెరవేర్పును ఉద్దేశించి దావీదును బలపరుచుకుని తన వాక్కును పలికించాడు. కీర్తన 8వ అధ్యాయములో పాత నిబంధన ఆదికాండం మొదలుకొని క్రొత్త నిబంధన ప్రకటన గ్రంథం వరకు తన ప్రణాళిక రహస్యములను పొందుపరిచాడు. దేవుని చేతి పనులైన భూమి, ఆకాశము, వాటి అందున్న సృష్టి అంతటి మీద మానవునికి అధికారం ఇచ్చాడు. ఆదాము కోల్పోయిన తండ్రి సహవాసము, తండ్రి చిత్తము యేసుక్రీస్తు తన స్వంత ఇష్టముతోనే నెరవేర్చి దేవునికి ప్రియకుమారునిగా తండ్రిని ఆనందింపచేశాడు. యేసు రక్తములో శుద్ధీకరించబడిన వారు ఆయన బిడ్డలుగా ఉన్నారు. గలతీ 3:29. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమయ్యుండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. కీర్తన 8:6-9 వరకు. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెలనన్నిటినీ, ఎడ్లనన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించు వాటినన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది! నీ చేతి పనులైన ఆకాశములు, వాటి సమస్త వైభవము, భూమి దాని యందు నిర్మితమైన సమస్తములు నీ హస్తకృత్యములే. ఆదిలో సృష్టిని చేసినప్పుడు అది మంచిదని దేవుడు గ్రహించాడు.
సృష్టినంతటినీ ఏలుమని దేవుడు ఆదాము హవ్వలకు ఆజ్ఞాపించాడు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వారిని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి అనే ఆశీర్వాదమును దావీదు దేవుని వాక్కు ద్వారా తిరిగి పొందుకొని వాటిని కీర్తనలో పొందుపరిచాడు. మానవులకు అంతు చిక్కని ఆయన సృష్టి రహస్యమును, సృష్టాధిపత్యమును ఘనపరుస్తూ దేవుని యొక్క సర్వోన్నతమైన శక్తిని, ఆయన బాహుబలముతో చేసిన మహత్తర కార్యాలన్నిటినీ దావీదు జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యొక్క మహిమా ప్రభావములను కొనియాడుచున్నాడు. క్రీస్తు రక్తము ద్వారా అపవాది చెర నుండి విముక్తి చేయబడి స్వతంత్రులమవ్వాలి. ఆ స్వతంత్రతలో స్థిరముగా నిలిచి ఉండి అపవాది దాస్యమనే కాడి క్రింద చిక్కుకొనకూడదని దేవుని ప్రేమ మనలను బలవంతం చేయుచున్నది. దేవునికి లోబడదాం, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. నీ చేతి పనులైన భూమి ఆకాశములు నీ మహిమను కీర్తిని ప్రచురపరుచుచున్నవి దేవా. మనిషికి ఎంతటి ఆధిక్యతనిచ్చినా విశ్వాసఘాతకుడుగానే నీ మహిమను దొంగిలించి నిన్ను గాయపరుస్తున్నాడు. అట్టి వారితో మాట్లాడి దర్శించండి దేవా. మొదట నీ నీతిని నీ రాజ్యాన్ని వెతుకున్నట్లు నీ చిత్తానుసారముగా జీవించి నీ మహిమ రాజ్యములో చేరే వరకు స్థిరపరిచి బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక, ఆమేన్. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా ఫోన్ నెంబర్ 8639839464. God bless you.